Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక function చూపిస్తానండి. అది get together and birthday party కూడానండి. ఆ ఫంక్షన్లో మా రిలేటివ్స్ని, మా తాతయ్య గారిని, పెద్దమ్మల్ని, అత్తయ్యల్ని, అలాగే మా కజిన్స్ని, ఓ బేబీ సినిమాలో లక్ష్మీలాగా ఉండే సేమ్ క్యారెక్టరిస్టిక్స్ ఉండే ఒక ఆంటీని, అలాగే మన సూర్యకాంతం సినిమాలో, పాత సినిమాలో సూర్యకాంతం ఉంటుంది కదండి, సేమ్ సూర్యకాంతంలాగే అనిపిస్తారండి ఒక ఆవిడ. ఆవిడ్ని వాళ్ళందరినీ కూడా మీకు ఈ ఫంక్షన్లో పరిచయం చేస్తానండి. ఈ function చూస్తూ ఉండండి. ఇదిగోనండి మా తాతయ్య గారులండి వీళ్ళు. అంటే మా తాతయ్యకి తమ్ముళ్ళు అవుతారండి. ఈ పక్కన కూర్చున్నారు చూడండి తాతయ్య గారు. ఏ ఫంక్షన్లో కనిపించినా నన్ను వచ్చి ఇలా కూర్చోమ్మ అంటారండి. చిన్నప్పుడైతే ఒళ్ళో కూర్చోబెట్టుకునేవారు. ఏ మాత్రం సెలవులు వచ్చినా కానీ వెంటనే తీసుకెళ్ళిపోయేవారండి. అంటే వాళ్ళకి ఆడపిల్లలు లేరు, అలా చూసుకునేవారు అనమాట. తర్వాత ఇక్కడ మా పెద్దమ్మలండి వీళ్ళు. పెద్దమ్మలు అంటే cousins అని అన్నట్టండి. రిలేషను చెప్పాలంటే సొంత పెద్దమ్మలు కాదు కానీ cousins. ఇలాగండి వీళ్ళందరూ కూడా పెద్దమ్మలు అవుతారు. తను ఏంటంటే నాకు అత్తయ్య వద్దండి ఒక రకంగా చెప్పాలంటే, కానీ నా సేమ్ ఏజ్ అండి మా ఇద్దరిది కూడా. హాయ్ చెప్పమంటున్నానండి. ప్రకృతి అనే ఆలోచనలకి స్వాగతం అని చెప్తుందండి. <laughs> అలా అంటే ఈ విధంగా మేము అందరం కూడా చాలా సరదాగా కలిసామండి. అయితే బర్త్డే పార్టీ మా relatives కాదండి, మా తాతయ్య గారు ఇందాక చూపించాను కదా, వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట అండి ఆంటీ. తను ఎప్పటి నుంచో కూడా వాళ్ళు బ్రాహ్మిన్స్ అండి, ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట. అయితే వాళ్ళు అసలు ఎన్నో సంవత్సరాల నుంచి తాతయ్య గారు వాళ్ళకి ఫ్యామిలీ ఫ్రెండ్ అండి. కాబట్టి మేము ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అయినా సరే మాకు కూడా రిలేషనే అనమాట ఆంటీ. అంటే ఆ ఆంటీ ఎంత యాక్టివ్గా ఉంటారంటేనండి, గత 30 సంవత్సరాల నుంచి ఆ ఆంటీ ఫిజిక్లో కానీ, ఆ యాక్టివ్నెస్లో కానీ, ఆవిడ రెడీ అయ్యే విధానంలో కానీ ఏమీ మారలేదనిపిస్తుందండి. అందరినీ అంటే మేము మా తాతయ్య గారు వాళ్ళకి ఫ్యామిలీ ఫ్రెండ్, కానీ మేము ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అండి. అయినా మమ్మల్ని కూడా ఎంత బాగా చూసుకునేదానండి. ఎప్పుడైనా నేను చిన్నప్పుడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని. వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా చూసేది, నన్ను బాగా మెచ్చుకునేదండి. అంటే పిల్లలు ఏరుకుని ఏరుకుని తింటారు, ఇది పెట్టినప్పుడు శుభ్రంగా తింటది, తర్వాత ఏది కూడా పడేయదు, చక్కగా తింటది అని అనేదండి. వెళ్ళినప్పుడు కూడా చక్కగా పెట్టేదండి అన్నీ కూడా. అంతేకాకుండా నన్ను చెల్లిపిల్ల చెల్లిపిల్ల అనేదండి, ముద్దుగా పిలిచేది అలాగా. అసలు ఆంటీ అంటే మా అందరికీ కూడా చాలా ఇష్టం అండి. వాళ్ళ ఫ్యామిలీ అనమాట అండి ఇది. అంటే ఎందుకు పెడుతున్నారంటే వాళ్ళు యుఎస్ నుంచి వచ్చారండి, వీళ్ళ ఫ్యామిలీ అనమాట. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు, రెండో అబ్బాయి పిల్లలు, వీళ్ళు యుఎస్ నుంచి వచ్చారండి. వస్తే గెట్ టుగెదర్లా ఉంటుందని వాళ్ళు వచ్చిన సందర్భంగా ఇలాగా అరేంజ్ చేసిందండి ఆంటీ. అంటే వాళ్ళు యుఎస్లో బర్త్డేలు ఎప్పుడో జరిగితే తర్వాత జరుపుకుంటారు కదండి సెలబ్రేషన్స్, అలాగా ఆ ఇద్దరు పిల్లల బర్త్డే సెలబ్రేషన్ అన్నట్టుగా కూడా పెట్టింది ఆంటీ.
ప్రభావతి అండి ఆ ఆంటీ పేరు. ఇక్కడ చూడండి ఇలాగ టాటూలు అనమాట. పిల్లలకి సరదాగా టాటూలు వేయించుకోవడానికి కూడా ఇలా అరేంజ్ చేశారనమాట. ఈ విధంగా జరుగుతుందండి ఫంక్షన్. అసలు ఆ ఫంక్షన్లో అందరూ కూడా ఎంత బాగా ఎంజాయ్ చేశారోనండి. ఇలాగా ఫోటోలు తీయించుకోవడానికి అంటే ఇలా అది చుట్టూ తిరుగుతూ ఉంటుంది కదండి, అది తీయించుకోవడానికి అక్కడ పెట్టారు. ఇదిగోండి మా కజిన్, నాకు సిస్టర్ అనమాట అండి. చిన్నప్పుడు మమ్మల్ని కన్ఫ్యూజ్ అయ్యేవారు. మేము ఆ ఊరు వెళ్ళినప్పుడు చిన్ని అండి తన పేరు, చిన్ని ఏమో అనుకునేవారు, ఇదేమో మా వీళ్ళందరూ కూడా cousins అనమాట బాలండి. ఇదిగో సూర్యకాంతంలా ఉంటుందని చెప్పాను కదండి మా ప్రభావతి ఆంటీ ఏప్రాలండి. అసలు ఆవిడ ఇంకా కొంచెం ఒళ్ళు ఉండేదండి. ఆ ఒళ్ళు ఉంటే అచ్చం సూర్యకాంతంలాగే ఉండేవారు ఆవిడ. అసలు ఆవిడ కూడా ఎంత ముచ్చటగా అందరినీ యాక్టివ్గా పలకరించడం, ఎంత భలే ఉంటారండి. అసలు ఏప్రాళ్ళు ఇద్దరు కూడా ఒకలాగే ఉంటారు, యాక్టివ్నెస్లో మాత్రం ఒకలాగే ఉంటారండి. ఆవిడ చూడడానికి సూర్యకాంతమేనండి. అంటే ఇంకొంచెం ఒళ్ళుగా ఉండేవారు అప్పుడు, అచ్చం సూర్యకాంతం. ఇదిగోండి మా హీరోయిన్ అండి, మా ప్రభావతి ఆంటీ, ఈవిడ గురించేనండి నేను చెప్పేది. ఎంటర్ అయ్యింది. అసలు ఇదే ఫిజిక్తో, ఇదే హెయిర్ స్టైల్తో, అసలు హెయిర్ కూడా ఏమాత్రం ఊడలేదండి. అలాగే అసలు ఆవిడ యాక్టివ్నెస్ కూడా ఏమాత్రం తగ్గలేదు. ఇదిగో హాయ్ చెప్పమంటే చెప్తుంది, మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పంటే చెప్తుంది అనమాట. ఇలాగ గెట్ టుగెదర్ ఫంక్షన్ పెట్టుకుందా అంటే దాని సందర్భంగా మేము అందరం వచ్చామండి. అంటే మా relatives కూడా చాలామంది అలవాటండి ఆంటీకి, అందు గురించి మమ్మల్ని అందరినీ కూడా పిలిచింది. ఇదిగో ఇలా పువ్వులు పెట్టుకున్నామండి. ఇది నాకు సిస్టర్ అవుతుందండి, చిన్ని అనమాట. రేఖ చిన్ని అంటామండి, మా పెద్దమ్మ అనమాట. చిన్నప్పుడు వాళ్ళు ఊరెళ్ళినప్పుడు అసలు నేను తాతయ్య గారి ఇంటి దగ్గర ఉన్నప్పుడు చిన్ని వచ్చిందా అని చిన్ని అని మాట్లాడేసేవారండి. అంత కన్ఫ్యూజ్ అయ్యేవారు చిన్నప్పుడు మమ్మల్ని ఇద్దరిని. ఒకసారి అయితే చిన్ని వాళ్ళ ఆయన కూడా నన్ను చూసి చిన్ని అనుకున్నారంటండి. అంటే అంత కన్ఫ్యూజ్ అయ్యేవారనమాట. అలా ఉండేవాళ్ళు అనుకుంటానండి మరి చిన్నప్పుడు. అంటే మాకు బాగా క్లోజ్ ఉన్నవాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వరు, బయట వాళ్ళు కూడా చెప్తున్నానండి. అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు అది కొంచెం సన్నగా ఉంది, నేను కొంచెం లావుగా ఉన్నా అనుకోండి. ఇది ఇక్కడ చూడండి అసలు సూర్యకాంతం అని చెప్పాను చూడండి, ప్రభావతి అంటే ఏప్రాల్ అనమాట. వాళ్ళ పిల్లలతో ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే మనవలతోనండి. అంటే ఆ ఏజ్లో అలా ఉండగలిగితే చాలండి నిజంగా. అంటే ఇప్పుడు వాళ్ళకి 70 years అలాగా దగ్గరగా ఉంటాయండి. అయినా పిల్లలతో చూడండి యాక్టివ్నెస్ అంటే స్టిఫ్గా ఉండడం, యాక్టివ్నెస్ అంటే మెంటల్గా సంతోషంగా ఉన్నవాళ్ళు, ఫిజికల్గా బాడీ ఉన్నా ఏమున్నా మెంటల్గా సంతోషంగా ఉన్నవాళ్ళు ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటారండి. అక్కడ పిల్లలకి సరదాగా సంగీతలాగా అంటే డ్యాన్సులు అవి వేయడానికి కూడా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టింది ఆంటీ. చక్కగా పిల్లలు అందరూ కూడా ఇలాగా డ్యాన్సులు వేసి ఎంజాయ్ చేస్తున్నారండి. అతను ఎదురుగా డ్యాన్సులు కూడా వేసి చూపిస్తున్నాడు. చూపిస్తుంటే ఆ పిల్లలు కూడా అలా వేసి చేస్తున్నారండి. తర్వాత ఆ పిల్లల తల్లులు రమ్మన్నారు. రమ్మంటే వాళ్ళు ఇలాగే వేస్తున్నారండి. కొంతమంది ఏమో వేయలేరు, సిగ్గుపడతా ఉంటారండి. కానీ ఇలాంటి స్టేజ్ పెర్ఫార్మెన్స్లప్పుడు కొంతమంది ఇలా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు కదండి. అలాగే ఇక్కడ మా అత్తయ్య అండి, ఇందాక తను రాలేదు, తను చూపిస్తున్నాను. అంటే మా అత్తగారి చెల్లెలు పిన్నత్తగారు అవుతుంది, మేనత్త కూడానండి నాకు. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. ఇలా అండి నేను అందరితోనూ ఇలా ఎంజాయ్ చేశాను అనమాట. అంటే మా ఫ్యామిలీ ఫంక్షను అయితే ఇంకొంచెం హడావుడిగా ఉండేవాళ్ళమేమో. ఇదిగో మా ఓ బేబీ, మా ఓ బేబీ చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుందో. అంటే నియర్లీ 70 ఉంటాయండి. అయినా చూడండి అసలు ఎంత యాక్టివ్గా ఉందో. అలాగే వాళ్ళు ఏప్రాలు అంతేనండి, తను అంతే. అంటే అతను ఎదురుగా చేస్తుంటే సేమ్ అతను ఎలా చేస్తున్నాడో సేమ్ అదే దింపేసిందండి. మా ఓ బేబీ అనమాట <laughs> నిజంగా చెప్పాలంటే. మా అందరినీ కూడా చాలా ప్రేమగా పలకరిస్తుందండి. అందుకే అందరం కూడా వచ్చామన్నమాట. ఎప్పుడో చిన్నప్పుడు ఆంటీని కలిసేవాళ్ళు, ఇప్పుడు వరకు మర్చిపోకుండా తన ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా పిలుస్తుందండి, అంతే ప్రేమగా పలకరిస్తుంది. అలాగే వాళ్ళ కొడుకు కోడలు నుండి ఇలా డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళ కోడల గురించి ఒక విషయం చెప్పాలండి. అసలు ఆవిడ పెళ్ళప్పుడు అసలు చాలా హెవీగా, అంటే నేను ఇప్పుడు ఎలా ఉన్నానో అలా ఉండేదండి ఆవిడ. ఇంకొంచెం ఉండేదేమో అనిపిస్తుంది అసలు. కానీ తర్వాత వెంటనే చిక్కిపోవడం మొదలుపెట్టిందండి. పెళ్ళైన 2 సంవత్సరాలకి ఆవిడ చిక్కిపోవడం మొదలుపెట్టింది. అసలు ఇప్పుడు ఎలా ఉందంటే ఇలా ఇలా చిక్కిపోతూ ఇప్పుడు అసలు లూజ్ కూడా లేదండి బాడీ, ఎంత సన్నగా అయిపోయిందో నిజంగా. అంటే స్ట్రక్చరు చాలా సన్నగా అయిపోయింది. అంటే డెడికేషన్ కూడా ఉండాలి కదండి తగ్గడానికి. ఇప్పుడు పిల్లలు తను కూడా వాళ్ళ అక్కేమో అన్నట్టుగా అంత సన్నగా చక్కగా యాక్టివ్గా ఉందండి ఆవిడ కూడా. ఇక్కడ కేకులు ఆ పిల్లలిద్దరికీ కూడా కేకుల్ని ఇలాగే అరేంజ్ చేశారండి. అంటే గెట్ టుగెదర్ అలాగే ఇద్దరు కేకులు కట్ చేసినట్టు అలా కూడా అరేంజ్ చేశారు. ఈ విధంగా ఫంక్షన్ హాల్లో కూడా ఇలా పెట్టారండి. తర్వాత ఆ హాలు పక్కది వేరేగా ఉంది, అలాగే మనం భోజనం చేయడానికి కూడా వేరేగా ఉందండి. అయితే మేమందరం ఇదిగో మా సిస్టర్ అండి, బ్రదర్ అండి, ఇందాక తాతయ్య గారిని చూపించాను కదా వాళ్ళ అబ్బాయి, అలాగే నాకు సిస్టర్ అవుతుందండి తను. మేమందరం కూడా భోజనం చేసాం అనమాట. అయితే భోజనానికి మీరు ప్లేట్లు చెప్పొచ్చు కదా, అందరికీ చెప్తారని అనుకుంటారండి. ఆ ప్లేట్లు గ్లాసుల గురించి అంటే ఎల్లుండనగా ఆంటీ ఫోన్ చేసిందనమాట అండి. అందు గురించి నాకు చెప్పడానికి ఆంటీ మీరు బాటిల్ పెడుతున్నారా అంటే పెట్టట్లేదు అంది. అలాగే అయితే పేపర్ గ్లాసు పెట్టండి అని చెప్పాను. అలాగే ఏంటంటే ఐస్ క్రీమ్కి వాడు మామూలు స్పూన్లు ప్లాస్టిక్ స్పూన్లు ఇచ్చేస్తాడు, చెక్క స్పూన్లు చెప్పండి అంటే అవి చాలా ఈజీ కదా మార్చడానికి, చెప్పేయండి అని చెప్పాను. అలాగే బఫే ప్లేట్లు కూడా ఇలా మామూలువి ఇస్తాడు కదా, అవి మార్చండి, అది ఎంతసేపు వాడికి వద్దని చెప్పండి, మనం తెచ్చుకుందాం వెంకటేశ్వర మార్కెట్లో తెచ్చుకోవచ్చు. అంటే నా దగ్గర పంపించడానికండి ఏం ఓవర్ స్టాక్ మెయింటైన్ చేయట్లేదండి, మినిమమ్ 200 ప్లేట్స్ అలా పెడుతున్నాను. అంటే ఎవరికైనా కావాలంటే ఆర్డర్ మీద తెప్పించుదామని నా ఉద్దేశం అండి. ఎందుకంటే నేనేమి కమర్షియల్ బిజినెస్ కాదు కదండి, మనకి ఎవరైనా తక్కువ రేటుకి తెప్పించమంటే తెప్పిస్తానండి. అందు గురించి నా దగ్గర ఎక్కువ లేవు. కానీ ఆంటీ ఇప్పటికిప్పుడు చెప్తే ఎలాగ నువ్వు వెంకటేశ్వర మార్కెట్కి అవన్నీ తిరగడానికి నాకు టైం ఎక్కడ ఉంటుంది ఇప్పుడు, మళ్ళీ సారి ఎప్పుడైనా చేసినప్పుడు చూస్తాను. ఆ గ్లాసుల గురించి వాటి గురించి చెప్తానని. ప్లాస్టిక్ గ్లాసులు కాకుండా ఈ పేపర్ గ్లాసులు, అలాగే స్పూన్లు కూడా చెక్క స్పూన్లు అయితే పెట్టారండి. ప్లేట్లు ఏంటంటే వాళ్ళు కూడా అవి మార్చడానికి మరి ఆ బఫే వాళ్ళు ఇచ్చేవాళ్ళు, క్యాటరింగ్ ఇచ్చేవాళ్ళు అవి ఎక్కువ సాధారణంగా పట్టురారండి. వీళ్ళేమో వెళ్ళి తెచ్చుకోవడానికి టైం లేక ఇంకా అలాగే జరిగిందనమాట. ఫంక్షన్ హాల్లో అందరం కూడా ఈ విధంగా ఎంజాయ్ చేసామండి. మొత్తం మేము మా ఫ్యామిలీ అంతా కూడా వెళ్ళి ఇలాగా ఫోటో తీయించుకున్నామండి. వీళ్ళందరూ కూడా మా cousins, పెద్దమ్మలు, అత్తయ్యలు అందరూ ఉన్నారండి ఇందులో. ఈ విధంగా మేము ఎంజాయ్ చేసాం అనమాట ఫంక్షన్ని. మీకు నచ్చిందా అండి మా ఫ్యామిలీ ఫంక్షన్? అలాగే మా ఆంటీని చూపించాను, యాక్టివ్గా ఉన్న ఆంటీలు. మనందరం కూడా నిజంగా అలా యాక్టివ్గా ఉండాలండి. అసలు ఆ వయసు వచ్చినా కూడా అలా ఉండగలిగితే ఇంక అంతకన్నా కావాల్సిందే ఉందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.